హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల ఎనభై తొమ్మిదవ నామం, ఆరు అక్షరాల నామం Akshamaladidhara. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం అక్షమాలాదిధరాయై నమః అని చెప్పుకోవాలి. అక్షమాలాదిధర అంటే అక్షమాల మొదలైనటువంటి నాలుగు రకాలైనటువంటి ఆయుధాలు ధరించినది అని చెప్పి మనం దీనికి అర్థంగా చెప్పుకోవచ్చు. అక్షమాల అంటే ఏంటి? అక్షము అంటే రుద్రాక్ష. రుద్రాక్షమాల ఒక చేతిలో, శూలం ఒక చేతిలో, కపాలం ఒక చేతిలో, ఢమరుకం ఒక చేతిలో, ఇలా నాలుగు రకాలైనటువంటి ఆయుధాలు ధరించినటువంటి అనాహుతాబ్జనలయ స్వరూపంలో అధిష్టాన దేవత నల్లటి వర్ణంతో రెండు ముఖాలతో బయటికి వచ్చినటువంటి కోరలతో ఉన్న తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లి ఈ నాలుగు రకాలైనటువంటి ఆయుధాలు ధరించి మనల్ని కాపాడుతుంది. అనాహత చక్రంలో ఇక్కడ చెప్పిన మనటువంటి అక్షమాలకి రెండు రకాల అర్థాలు చెప్పుకోవచ్చు. ఒకటి రుద్రాక్షమాల, ఒకటి అకారాదిక్షకారాంతం వరకు ఉన్నటువంటి అక్షరమాల, ఏదైనా కావచ్చు. ఈ అక్షరాలు ఏవేవి, ఎలా పలకాలి, ఎలా ఉచ్చరించాలి, లేదా ఎలా వ్యక్తపరచాలి, ఇవన్నీ దీని గురించి వివరణ ఉంటుంది. విశుద్ధిలో మనం ఉచ్చరించడానికి అవసరమయ్యేటువంటి పరికరం ఏదైతే ఉందో అది ఏర్పాటు ఉంటుందని ఈ రెండు చక్రాల లక్షణాలని అర్థం చేసుకోవాలి. అక్షమాల మొదలగు వాటిని ధరించి ఉండున్నది అని చెప్పి ఈ నామానికి మనం అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం అక్షమాలాదిధరాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.